బాధపడుతున్నప్పుడు మనలో చాలామంది ఆహారం విషయంలో అనేక పథ్యాలు పాటిస్తూ ఉంటారు. వంకాయ తింటే నొప్పులు పెరుగుతాయని, నూనె పదార్థాలతో నొప్పుల తీవ్రత పెరుగుతూ ఉంటుందని వాటిని పూర్తిగా మానేస్తూ ఉంటారు. అసలు కీళ్లవాతం ఉన్నప్పుడు నిజంగానే పథ్యాలు పాటించాలా? ఈ నమ్మకం గురించి డాక్టర్ ఏం చెప్తారో ఇప్పుడు విందాం.
వ్యాధి ఉంది, దీంట్లో యూరిక్ యాసిడ్ రక్తంలో ఎక్కువ అవుతుంది. వీరు మాత్రమే ఆహార నియమాలు పాటించాలి. మిగతా వ్యాధిగ్రస్తులు ఉదాహరణకి ఆస్టియో ఆర్థరైటిస్ కానీ, rheumatoid arthritis, S L E, spondylo arthritis, ankylosing spondylitis, reactive arthritis, ఈ కీళ్ళ వ్యాధిగ్రస్తులు ఎవరూ కూడా ప్రత్యేకమైన ఆహార నియమాలు పాటించాల్సిన అవసరం ఉండదు. గౌట్ అనే వ్యాధిగ్రస్తులు మాంసకృత్తులు తగ్గించాల్సి ఉంటుంది. ఉదాహరణకి రెడ్ మీట్ తినకూడదు, అట్లాగే యానిమల్ ఇంటర్నల్ ఆర్గాన్స్ తినకూడదు, ఆల్కహాల్ ముట్టుకోకూడదు. ఇవన్నీ కూడా గౌట్ వ్యాధిగ్రస్తులు పాటించాల్సిన ఆహార నియమాలు.
ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహా మీకోసం. పాలకొల్లు నుంచి ఆర్కే రాజు ఇలా రాశారు. నాకు రెండేళ్లుగా గొంతులో ఏదో పదార్థం ఉన్నట్టుగా తరచూ గొంతు సరిచేసుకోవాల్సి ఉంటుంది. కొద్దిగా కఫం ఉన్నట్టుగా ఉంటుంది. తగిన సలహా చెప్పండి అంటూ అడుగుతున్నారు.
రాజుగారు, మీకు దగ్గున్నట్టుగా మీరు రాయలేదు కాబట్టి బహుశా మీరు క్రానిక్ సైనసైటిస్ అనే అనుమానించవలసి ఉంటుందండి. ఇలాంటి క్రానిక్ సైనసైటిస్ ఉన్నది లేనిది నిర్ధారించుకోవాలంటే మీరు మీ దగ్గరలో ఉన్న ఈఎన్టీ వైద్యులను సంప్రదించి ఒక C T scan sinuses, paranasal sinuses అంటాము, నేసల్ టెలిస్కోపిక్ టెస్ట్ ఒకటి, ఈ రెండు టెస్టులు చేయించుకున్నట్టయితే ఎలర్జీ ఎంతవరకు ఉంది, సైనసైటిస్ ఎంతవరకు ఉంది అనేది తెలుస్తుందండి. ఒకవేళ సైనసైటిస్ ఉంటే ఆరు నుంచి పన్నెండు వారాలు సైనస్ ఇన్ఫెక్షన్ తగ్గినటువంటి యాంటీబయాటిక్ మందులు క్రమం తప్పకుండా వాడినట్టయితే సైనసైటిస్ మందులతో పోయే అవకాశం ఉందండి. ఇలా వాడినా తగ్గకపోయినట్టయితే కనుక అప్పుడు సైనస్ సర్జరీ చేయించుకుంటే ప్రస్తుతం ఎండోస్కోపిక్గా చేస్తున్నారు. ఈ ఎండోస్కోపిక్ సైనస్ సర్జరీ మంచి రిజల్ట్స్ వస్తాయండి. తర్వాత ఒకవేళ ఎలర్జీ కూడా ఉన్నట్టయితే కనుక ఎలర్జీకి సంబంధించిన మందులు కూడా మీరు క్రమం తప్పకుండా వాడవలసిన అవసరం ఉంటుందండి.
ఇక ఈరోజు కార్యక్రమాన్ని ముగించే ముందు కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సమర్పించు ఓ చిన్ని చిట్కా. పిల్లలు పొట్టలో నులిపురుగులతో బాధపడుతున్నప్పుడు చిటికెడు తెగడ, కొద్దిగా కరక్కాయ బెరడు, తగినన్ని మోదుగ మోడలు కలిపి చూర్ణం చేయండి. ఈ చూర్ణాన్ని నిత్యం రాత్రిపూట పడుకోబోయే ముందు తేనెలో కలిపి పిల్లలకు నాకించండి. కొంతకాలానికి పొట్టలో నులిపురుగులు తొలగిపోతాయి. మీ ఆరోగ్య సమస్యల్ని ఈరోజు మాకు రాసి పంపిస్తారు కదూ. మా చిరునామా సుఖీభవ, ఈటీవీ రెండు, రామోజీ ఫిల్మ్ సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు, లేదా Sukhibhava at the rate of E T V dot co dot ఇన్కు email కూడా చేయొచ్చు.